హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఏడా ఏం చెప్తున్నానంటే welcome back to Devika family vlogs అని చెప్తా ఉన్నాను. కొత్తగా ట్రై చేశానులేండి, అది వాయిస్ ఓవర్లో పోయింది. అయితే విషయం ఏంటిదంటే బ్లౌజులు అనేవి ఫాస్ట్గా ఎలా కుట్టుకోవాలి అనేది ఈరోజు టిప్ అయితే చెప్తానండి. అయితే చాలామంది అక్క రోజుకి రెండు బ్లౌజుల కంటే ఎక్కువ కుట్టలేకపోతున్నాము, మరి కొందరు ఒక్క బ్లౌజ్ కంటే ఎక్కువ కుట్టలేకపోతున్నాము అని చెప్పి అంటా ఉన్నారండి. కానీ బ్లౌజులు కుట్టాలంటే ముందు మనకు ఒక కొంచెం ప్లానింగ్, ముందు ప్లానింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే అప్పటిదప్పుడు అనుకొని బ్లౌజులు ఇవాళ నాలుగు జాకెట్లు కుట్టేయాలని చెప్పి కుట్టేయలేమండి. రేపు పొద్దున ఇన్ని జాకెట్లు అయితే ఉన్నాయి, ఇందులో ఇవి అర్జెంట్ ఉన్నాయి అనేసి ముందు ఒక ప్లానింగ్ అనేది మనకి ఉండాలా ఫ్రెండ్స్. అప్పుడైతేనే మనం జాకెట్లు అనేది ఫాస్ట్గా కుట్టగలుగుతామండి. అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మనకి బ్లౌజులు కాస్త అర్జెంట్ వచ్చి మనకి ఎక్కువ టైం అయినప్పుడు ఫాస్ట్గా ఎలా కుట్టుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంటే నేను ఎలా కవర్ చేస్తాను అంటే బ్లౌజులన్నీ ఎక్కువగా వచ్చినప్పుడు, అందులోనూ అర్జెంట్ వచ్చినప్పుడు కస్టమర్స్ దగ్గర ఒక మాట రాకుండా వాళ్ళకి టైంకి అందియాలి అనుకున్నప్పుడు నేను ఈ టిప్ అయితే ఫాలో అవుతానండి. టైంకి అందియాలన్నప్పుడు ఏం కాదులేండి, నేను రెగ్యులర్గా వాడే టిప్ కూడా ఇదే, మీ దగ్గర చెప్పకపోవటం ఏముంది. కానీ ఒక్క నెక్కు తిప్పేసే బ్లౌజులకు మాత్రమే నేను ఈ టిప్ అనేది యూజ్ చేయను. అలా కాకుండా హెమ్మింగ్ చేతి పని బ్లౌజులకి, అలాగే పైపింగ్ పైపింగ్ బ్లౌజులకి నేను ఈ టిప్ అనేది వాడతానండి. ఇండివిజువల్ పైపింగ్ అయితే ఈ టిప్పు పనిచేయదు. మనము ఇళ్లల్లో కుట్టే టైలర్సే కాబట్టి మనకి అంతగా ఇండివిజువల్ పైపింగ్ ఆ వార్డ్ అనేది నాకు సరిగా నోరు తిరగదండి, సారీ ఏమనుకోకండి. ఆ ఇండివిజువల్ పైపింగ్ అనేది ఈ ఇళ్లలో కుట్టే టైలర్స్ని ఎక్కువగా ఏం అడగట్లేండి. అలా అని అడిగినా కూడా మనం వెయ్యము, ఎందుకంటే ఆ పైపింగ్ వేస్తే కాస్త కుట్టుకూలు అనేది ఎక్కువ తీసుకోవాలి. మనకు అంత కుట్టుకూలు లేరు కదా. లైనింగ్ జాకెట్ కుడితే రెండు వందలు, పైపింగ్ వేసి కుడితే రెండు వందల యాభై అండి ఇళ్లల్లో కుట్టే వాళ్ళకి ఇచ్చేది. మరి కొన్ని చోట్ల అయితే చాలా దారుణం అండి, లైనింగ్ జాకెట్కి నూట యాభై అను పైపింగ్ జాకెట్కి రెండు వందలు ఇస్తారు. నాతో చాలామంది సిస్టర్స్ కూడా చెప్పారు, అక్క మీకన్నా రెండు వందలు ఇస్తున్నారు, మాకైతే నూట యాభై ఇస్తారు అక్క అని. ఇక్కడ చూడండి సాయి ఎక్కిరిస్తా ఉన్నాడు. ఈయన్ని పెట్టుకొని జాకెట్లు కుట్టడం అంటే అది మామూలు విషయం కాదండి. ఈ ప్లేస్లో నలుగురు పిల్లలను ఈజీగా సాకచ్చండి నిజంగా ఫ్రెండ్స్. అంత సతాయించుతాడు. వీడియోలో ఏం పెద్దగా కానరానిలేండి. ఇప్పుడు ఈ వీడియో కూడా ఎడిటింగ్లో వాడు సతాయించిన బిట్లన్నీ ఉన్నాయండి. కానీ అంతలా చూపిస్తే కాపీరైట్ అనేది ఒకటి వస్తుంది. అలాగే మీకు కూడా విసుగ్గా అనిపించకూడదు కదండి. ఏదైనా కొంతవరకు చూపిస్తేనే అందం. బాగా విసుగొచ్చేలాగా చూపిస్తే చెదరేసిద్ది చూడటానికి. వాడు అంతలా విసిగిచ్చాడండి నిజంగా ఫ్రెండ్స్. ఈ గమ్ము ఈ బ్లౌజులు అన్నిటికీ అంటించేలోపు ఎన్నిసార్లు మా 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 అని పిలుస్తానే ఉన్నాడు. ఆ మా అని ఎందుకు పిలుస్తున్నాడంటే కొని కొని అని చెప్పి స్టార్ట్ చేశాడండి. ఇంకా నాకేమో ఈ పని అవ్వట్లేదు, షాప్ ఏమో ఇంటికి దగ్గరలో లేవు, రోడ్డుకి వెళ్ళాలా, ఈ ఏడ పెట్టేసి వెళ్తేనేమో ఎలా, మళ్ళీ బ్లౌజులు అనేవి కుట్టాలా. ఎండలేమో అదిరిపోయాయి, ఎండలు కాస్తున్నాయండి. మీకు ఎలా ఉన్నాయో ఏమో ఎండలు, మాకైతే ఎండలు ఘోరంగా కాస్తున్నాయి. అది కాక రేకులు కదండి ఇక్కడ ఎక్కువ, ఆ రేకులు హీటు, ఒకవైపు ఎండ, టైలర్స్కి అయితే చాలా ఇబ్బంది అండి. నార్మల్గానే హీటు కదా, ఇంకా ఈ టైలరు అంటే టైలర్ పని అంటేనే హీట్తో కూడింది కదా. మళ్ళీ ఈ ఎండలకి ఈ రేకులు వేడికి వేడికి చాలా మంది అయితే ఈ ఎండలకు అసలు కుట్టలేవని అంటా ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అది ఎండ అయినా వానైనా చలి అయినా ఎప్పుడైనా జాకెట్లు అర్జెంట్ ఉన్నాయి అంటే నేను కుట్టే తీరుతానండి, భయపడి ఆగిపోయేదాన్ని అయితే కాదు. ఏడా చెమటలు కారుతా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఫ్యాన్ కూడా వేసుకోలేదండి. ఫ్యాన్ ఎందుకు వేసుకోలేదంటే ఈ బ్లౌజ్ ముక్కలన్నీ ఎగిరిపోతాయి, అందుకని వేసుకోలేదు. ఈ జాకెట్లు మీకు ముందు కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేశాను. ఆరు బ్లౌజుల కటింగు సింపుల్గా సింపుల్ పద్ధతిలో ఎలా కటింగ్ చేసుకోవాలనేది మీకు షేర్ చేశానండి. ఎవరైనా ఆ వీడియో చూడకుండా ఉంటే కొత్త సబ్స్క్రైబర్లు అండి, ఆ వీడియో కూడా చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో అనేది. ఇప్పుడు ఆ ఆరు బ్లౌజుల్ని సింపుల్ పద్ధతిలో ఎలా కుట్టుకోవాలని ఇప్పుడు మీకు టిప్ అనేది షేర్ చేస్తున్నాను. ఇలా కనుక మీరు ట్రై చేశారనుకోండి, రోజుకి పది బ్లౌజులు కుట్టేస్తారండి. రోజుకి పది బ్లౌజులు కుట్టాలంటే ముందు మన దగ్గర ఒక ప్లాన్ అనేది ఉండాలి. ఆ ప్లాన్ ఏంటిదంటే ముందు రోజు ముందు రోజు లైనింగ్లన్నీ ఉన్నాయా, ఇంకేమన్నా లైనింగ్లు పడతాయా అంటే ఇప్పుడు ఒక పది బ్లౌజులు ఉన్నాయండి, ఒక ఆరు లైనింగ్ల దాకా ఉన్నాయి మ్యాచ్ అయ్యాయి, ఒక నాలుగు లైనింగ్లు లేవనుకోండి అవి ముందుగానే తెచ్చిపెట్టుకోవడం. అలాగే నెక్స్ట్ డే మార్నింగు వంట పని అనేది ఉండిద్ది ఖచ్చితంగా. ఎవరింట్లో అయినా ముందు వంట అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, పనికి వెళ్ళే హస్బెండ్స్ ఉంటే పనికి వెళ్తారు, అలాగే ఏమన్నా జాబ్స్ పర్పస్ అలా అయినా వండి పెట్టాలి, పొద్దున్నే వాళ్ళ క్యారేజీలు కట్టాలి. మా ఇంట్లో కూడా అదే జరిగిద్ది. అందుకని రేపొద్దున ఏం కూర చేయాలి అనేది నైటే ఏమన్నా కూరగాయలు ఉంటే కట్ చేసి పెట్టుకోవడం, లేదంటే ఏదన్నా ఇట్లా అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు తొందరగా అయిపోయే కూర, అంటే ఎక్కువ టైం పెట్టుకోకుండా సింపుల్గా అయిపోయే కర్రీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవడం. నిద్ర లేవగానే కసువులు ఊడ్చేసి కాస్త ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకొని బియ్యం కడిగి పెట్టేసుకొని కూర వండేసి ఆ తర్వాత గిన్నెల ప్రోగ్రాం, బట్టల ప్రోగ్రాం ఇవన్నీ చూసుకొని స్నానం చేసామా, కాస్త తిన్నామా, మిషన్ ఎక్కేటట్టు ఉండాలి. ఇవన్నీ టైం టు టైం జరిగిపోవాలంటే ముందు రోజు నైటు బ్లౌజులు అనేవి కట్ చేసి పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే వన్ డేలో కట్ చేసి కుట్టడం అనేది అసాధ్యం అండి. అసాధ్యం అని ఎందుకు అంటున్నానంటే కొంతమంది లేటుగా కట్ చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే ఒక బ్లౌజు ఒక ఫైవ్ మినిట్స్ లోపే కట్ చేసేస్తాను. కొంతమంది ఏంటంటే చూసుకుంటూ చూసుకుంటూ అన్ని కొలతలన్నీ చెక్ చేసుకుంటా కటింగ్ అనేది చేస్తారండి. నేను అలా కాదు. ఒక ఏ కొలతలు ఇంపార్టెంట్, ఇప్పుడు ఒక బ్లౌజులో ఒక ఐదు కొలతలు ఇంపార్టెంట్ అనుకోండి, ఐదు కొలతలు మాత్రమే తీసుకుంటాను. డైరెక్ట్ టేపు దగ్గర పెట్టేసుకుంటాను. వాళ్ళు కొలత బ్లౌజులు ఇచ్చినా సరే టేపు దగ్గర పెట్టేసుకొని ఇంకా మెయిన్ మెయిన్ కొలతలు అనేవి తీసుకొని డైరెక్ట్ కటింగ్ గబా గబా కట్ చేసేస్తానండి, ఫాస్ట్గా కట్ చేసేస్తాను. అలా కట్ చేస్తే ఓకే. అంటే వన్ డేలో ఫాస్ట్గా కట్ చేసి ఇట్లా గమ్ టిప్ యూస్ చేసుకొని కుట్టేసే నైట్ వరకు, అంటే నైట్ నైన్ టెన్ అయినా పర్వాలేదండి, కుట్టేయగలగచ్చు పది బ్లౌజులు. మరీ అంత రిస్క్ ఎందుకు అని అనుకుంటే ముందు రోజు లైనింగ్ లైన్ సెట్ చేసుకొని నైట్ వరకు చక్కగా కటింగ్ చేసుకొని ఇదిగోండి ఈ ఇలా గమ్ము చక్కగా గమ్ము అనేది అంటించేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసామనుకోండి చక్కగా ఆరిపోతుంది అనమాట గమ్ము అంతా. ఆ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అని క్లాత్ అంతా కట్ చేసుకొని కట్టలు కట్టి పెట్టేసుకుంటే పది బ్లౌజుల దాకైనా ఓకే. పదకొండు పన్నెండు కూడా నేను కుట్టి ఉన్నానండి. ఒకప్పుడైతే పద్దెనిమిది బ్లౌజులు కూడా కుట్టి ఉన్నాను వన్ డేలో. ఇప్పుడు అంత ఓపిక అయితే ఉండట్లేదు ఫ్రెండ్స్, చాలా ఓపిక అనేది తగ్గిపోయింది ఒంట్లో. అంతలా కుట్టినా కూడా అనారోగ్యం పాలవుతామండి. కాకపోతే ఒకప్పుడు కుట్టాను, ఇప్పుడైతే కుట్టే స్టేజ్ లేదు. కానీ ఇలా ఒక పది బ్లౌజుల వరకు గమ్ టిప్పు యూజ్ చేసుకోవచ్చు. చాలా మంది సిస్టర్స్ ఏం అడిగారంటే వర్క్ వచ్చిన బ్లౌజులకి గమ్ టిప్పు పనిచేస్తుంది అక్క, అతుక్కుంటుందా అంటే, ఇదిగోండి ఇప్పుడు నేను అంటించేది వర్క్ బ్లౌజే కదా, ట్యాప్ చేయండి అంటే తట్టండి, గమ్ము పెట్టినాక చేత్తో ఇట్లా అద్దినట్టు చేస్తే అప్పుడు అతుక్కుంటుంది అనమాట. అలా కాకుండా నార్మల్గా సాఫ్ట్గా రుద్దేస్తే అతుక్కోదండి. అయితే కొంతమంది సిస్టర్స్ ఖచ్చితంగా ఐరన్ చేయాలక్క అని అడుగుతా ఉన్నారు.
నేను ఇప్పుడు ఏమన్నా ఐరన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర ఐరన్ బాక్స్ ఉంది, అయినా కూడా నేను ఐరన్ చెయ్యను. ఎందుకంటే మనం హ్యాండ్స్తోనే మంచిగా రబ్ చేసేయచ్చు. కాకపోతే ఐరన్ ఎప్పుడు యూజ్ అంటే లైనింగ్ కానీ మెయిన్ క్లాత్ కానీ కొంచెం ముడతలు వచ్చినట్లు నలిగిపోతాయి చూడండి, అప్పుడు ఐరన్ బాక్స్ అనేది వాడండి. అప్పుడు ఐరన్ బాక్స్ వాడి అవన్నీ సాఫ్ట్గా రుద్దేసుకున్న తర్వాత అప్పుడు చక్కగా లైనింగ్ కట్ చేసుకొని మెయిన్ క్లాత్ మీద పెట్టేసి, ఇంకా ఐరన్ అవసరం లేదండి, హ్యాండ్స్ తోటి ఇట్లా రబ్ చేసుకుంటే అయిపోతుంది. అయితే మిషన్ మీద వేసే కుట్టు కంటే కూడా ఇలా గమ్తో అంటించిన చిన్న ముడత కూడా కనపడదండి. ముఖ్యంగా జారే క్లాతులు, జార్జెట్ క్లాతులకైతే ఈ గమ్ము టిప్పు ఎంతలా యూజ్ అయ్యిద్దంటే, మనం జారే క్లాత్ బ్లౌజ్ చూడండి గంటన్నర రెండు గంటలు కుడతాము మిషన్ మీద జాయింట్ వేసి కుట్టుకునే పని అయితే, ఎందుకంటే జారుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా గమ్ టిప్ యూజ్ చేసామనుకోండి, అది ఎంత జారే క్లాత్ అయినా అతుక్కుపోతుంది కాబట్టి మనం చక్కగా ఒక అరగంటలోనే జార్జెట్ బ్లౌజ్ కూడా పైపింగ్ అయితే పైపింగు, చేతి పని అయితే చేతి పని ఈజీగా కుట్టేయచ్చండి. నా పక్కన కనపడుతుంది కదా మెరూన్ షేడు, ఇదిగోండి ఇదే అలా కాటన్ బ్లౌజు నలిగిపోయింది ఇచ్చిందండి ఆంటీ. అది కాక చిన్న ముక్క, ఆంటీ బ్లౌజ్ ఏం పెద్ద సైజు, మెయిన్ క్లాత్ వచ్చేసి చిన్న సైజు. లైనింగ్ తీసుకున్నానండి, మీటర్ పావు లైనింగ్. అది లైనింగ్ ఓకే, కాకపోతే మెయిన్ క్లాత్కి మాత్రం ఫ్రంట్ భాగాల్లో అతుకు అనేది వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బ్లౌజ్కి అతుకులు వేయాల్సి వస్తే అవి ఫ్రంట్ భాగాలకి వేసుకునేటట్టు చూడండి. ఎందుకంటే ఫ్రంట్ భాగాల్లో అనుకోండి చీర కిందకి వెళ్ళిపోతుంది అనమాట, మనకు అంత ఇబ్బంది అనిపించదు, చక్కగా బ్లౌజ్ చూడటానికి కూడా నీట్గా కనపడుతుంది. వీలైనంత మటుకి సాధ్యమైనంత మటుకి కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కావచ్చు, కొత్తగా కుట్టే వాళ్ళు కావచ్చు, సరిపోయే ముక్కలు ఇస్తేనే కుట్టండి. మీరేదో కొత్తగా కుడుతున్నారులే అని చెప్పి సాలీజాలను ముక్కలు తెచ్చి ఇది కుట్టు కుదిరితే ఇంకోటి ఇస్తామంటారు. వాళ్ళు సాలీజాలని ముక్కలు ఇచ్చినప్పుడు మీరు కుట్టడం ఎలా కుదిరిద్ది చెప్పండి. అప్పుడు మంచిగా కుట్టలేదని చెప్పి ఆ గిరాకీ అనేది తగ్గిపోతుంది. మళ్ళీ వాళ్ళు ఇంకొకరికి చెప్తారు నేను ఒక ముక్క ఇచ్చాను సరిగ్గా కుట్టలేదు అని చెప్పి. మీరు నేర్చుకుందే కొత్త, సరిగ్గా కుట్టముంటే సరిపోయినంత క్లాత్ ఇస్తే సరిగా కుడతారు, కానీ వేయకుండా కుట్టు కుట్టు అంటే ఏం కుడతారు చెప్పండి. నేను చెప్పే సజెషన్ ఏంటిదంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సరిపోయినంత క్లాత్ ఇవ్వండి ఇచ్చేవాళ్ళు. కొత్తగా నేర్చుకునే మీరు సరిపోయినంత క్లాత్ తీసుకొని బ్లౌజ్ అనేది కుట్టండి. ఎందుకంటే మీకు అప్పుడే అనుభవం రాదు కాబట్టి టైలరింగ్లో. మీరు స్టార్టింగ్ కుట్టుకుంటా వెళ్తే కదా కొన్ని రోజులకి ఎక్కడ అతుకులు పడ్డా ఎలా వేయాలి, ఎలా చేయాలి, ఎలా సరి చేయాలి అనేది నేర్చుకునేది. అందుకని సరిపోయినంత క్లాతులు తీసుకొని కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కుట్టుకోండి, ఓకేనా. అయితే ఇదిగోండి కాటన్ బ్లౌజ్ అనేది నలిగిపోయి వస్తే ఐరన్ చేశానండి. ఐరన్ చేసి మళ్ళీ యథావిధిగా గమ్మేసి అతకబెట్టేసి చేత్తోనే రఫ్ చేశాను, మళ్ళీ ఐరన్ బాక్స్ ఏం వాడలేదు. ఇవన్నీ ఆరు బ్లౌజులు అండి ప్రస్తుతానికి. నాకు ఈ ఆరు బ్లౌజులు అర్జెంట్ ఉన్నాయి, ఆరిటికి పైపింగ్ వేసి కుట్టాలా.
ఆ చక్కగా ఇదిగోండి గమ్ము పెట్టి అతికిచ్చేసాను కదా. ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేశానండి, రెస్ట్ తీసుకున్నాను. అంటే ఎవరన్నా ఉంటే మా ఆయన మా అంకమ్మో అట్ట ఎవరన్నా చేతి కింద ఉంటే ఒకరు గమ్ము పెడతా ఉంటే ఇంకొకరు అంటించే వాళ్ళము, అట్లా టైం అనేది సేవ్ అయ్యేది. ఇవాళ మాత్రం నాకు ఎవరు లేరండి హెల్ప్ చేసేవాళ్ళు. నా కొడుకు నేను మాత్రమే ఉన్నాం ఇంట్లో. ఈడేమో అటు పోయి వచ్చుకొని మమ్మీ అంటాడు, ఇటు పోయి వచ్చుకొని మమ్మీ అంటాడు. వాడి బాధ వాడిది, నా బాధ నాదండి. ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు కస్టమర్స్. బ్లౌజులు ఎప్పుడు ఇస్తావు మా, ఇంకెన్ని రోజులు ఉంచుకుంటావు, ఇల్లు కా ఎప్పుడు ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి సామాన్ సర్దుకోవాలంటున్నావు, నెల అయ్యింది ఇల్లు ఖాళీ చేసి నువ్వు నువ్వు ఇంకా సామాన్ సర్దుకోలేదా, ఇంకెన్ని రోజులు ఇలా చెప్తావు, ఇంకా బ్లౌజులు ఇచ్చేటివి ఉన్నాయి ఇవే కుట్టకపోతావు ఎలా ఇయ్యాలి, అది అది కాక చాలా దూరం పోయావు, ఆ నువ్వు ఇలా లేట్ చేస్తా ఉంటే మేము ఎట్లా ఇయ్యాలి చెప్పు, బ్లౌజులు టైం టు టైం అందిస్తే కదా మళ్ళీ బ్లౌజులు అనేవి నీకు ఇవ్వడానికి అని చెప్పి అంటా ఉన్నారండి. ఆ టెన్షన్ కొంత. నిద్రలేసి ఊడ్చేసరికి గంట పడుతుంది ఫ్రెండ్స్. ఇంటి ముందు ఇంటి వెనక అంత చిమ్మి నీళ్ళు జల్లి ముగ్గులు వేసే వరకే గంట టైం అండి. మళ్ళీ పొద్దు పొద్దున్న అన్నం కూరలు వండాలి. లేట్ అయితే మమ్మీ నాకు స్కూల్కి టైం అవుతుందని ఒకవైపు మా పాప, మా ఆయన నాకు పని అర్జెంట్ ఉంది కానీ కానీ ఒక ముద్ద తిని వెళ్ళకపోతే ఈ ఎండలకి చేయలేక అడ్డం పడిపోతానని ఒకవైపు మా ఆయన, నేను జాకెట్లు కుట్టను పో మీకే వండి పెట్టుకుంటా ఉంటాను అని అంటే కుట్టమాకు నిన్నెవరు కుట్టమన్నారని చెప్పి మళ్ళీ నన్నే అంటున్నాడు. ఈ రోజు కుట్టకుండా రేపొద్దున్న నేను కుడతానమ్మా జాకెట్లు అని చెప్పి అడిగితే కస్టమర్స్ ఎలా ఇస్తారండి? అది కష్టమో నష్టమో ఆరమో భారమో జాకెట్లు అనేది కుట్టి అందిస్తా ఉంటే కదండి వాళ్ళు ఎంత దూరం పోయినా ఆ ఇలా టైంకి కుట్టించింది అక్క అని చెప్పి వచ్చి ఇచ్చేది, గిరాకీ అనేది పోకుండా ఉండేది. ఇన్ని ఆలోచనలు అయితే మైండ్లో తిరుగుతూ ఉన్నాయండి. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఈ బ్లౌజులే కాదండి, అసలు అర్జెంటు ఎన్ని బట్టలు ఉన్నాయో నాకే తెలియదు నిజంగా అండి. నా వెనక సెల్ఫ్లు అన్ని ఉన్నాయండి కుట్టేయి. ఈ ఇంట్లోకి వచ్చినా కూడా చాలా గిరాకీలు అనేవి వచ్చాయి. అయితే మీరు ముందు రోజు బ్లౌజులన్నీ కట్ చేసి ఆ గమ్ముతోటి అతకబెట్టేసుకొని ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా క్లాత్లు అనేవి నీట్గా కట్ చేసి ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే హెల్ప్ తీసుకోండి ఇలాంటి వాటికి, ఎందుకంటే పని అనేది తొందరగా అయిద్ది, అలసట అనేది కూడా రాదనమాట. చక్కగా వేటికయి కట్ చేసేసుకొని డివైడ్ డివైడ్ చేసుకొని అవి మంచిగా మిషన్ దగ్గర పెట్టేసుకొని వాటికి కావాల్సిన దారాలు మ్యాచింగ్లు తీసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి.
తింటా తినాలా? తింటా
నెక్స్ట్ డే పొద్దు పొద్దున్నే పనులన్నీ ముగించేసుకొని ఆ స్నానం చేసుకొని, ఎప్పుడైనా ఫ్రెండ్స్ మనకి ఒంట్లో బద్ధకం పోవాలంటే ఖచ్చితంగా స్నానం చేయాలండి. అది చన్నీళ్ళ స్నానం చేస్తే చాలా మంచిది. వేడి నీళ్ళతో చేస్తే ఎట్లయినా కొంచెం బద్ధకం బద్ధకంగానే ఉండిద్ది. చన్నీళ్ళ స్నానం చేస్తే చురుగ్గా యాక్టివ్గా మన పని మనం చేసుకోగలుగుతామండి. ఆ ఇంకా ఈ టిప్ అయితే ఇలా ఫాలో అవ్వగలిగితే ముందు రోజు నెక్స్ట్ డే మనము పది బ్లౌజులు అనేవి సాయంత్రం వరకు ఈజీగా కుట్టగలం ఫ్రెండ్స్. ఓకేనా? నేను చెప్పిన టిప్స్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా వీడియోస్కి లైక్ కొట్టండి.
తింటా.
బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం.
ఇగో.